V one news కి స్వాగతం. ఒక్క ఓటు తెచ్చిన అదృష్టం. భైంసా మండల్ లీంగి గ్రామ సర్పంచ్ గడపాల సుష్మారాణి. అన్ని రంగాల్లో గ్రామాన్ని ముందుంచుతా. నిర్మల్ జిల్లా భైంసా మండల్ లింగి గ్రామ సర్పంచ్ గడపాల సుష్మారాణి మాట్లాడుతూ, మూడవ విడత సర్పంచ్ ఎన్నికల్లో తమ గ్రామ పంచాయతీ ఓటర్లు గ్రామ ప్రత్యర్థికి తనకు సమాన ఓట్లు రావడంతో ఒక్క ఓటుతో సర్పంచ్గా గెలిచిన సందర్భంగా గ్రామ సభ్యులకు ధన్యవాదములు తెలిపారు.
मामाला बघायला काही.
అందరికీ నమస్కారం. మా గ్రామం పేరు, మా మండలం పేరు భైంసా, నిర్మల్ జిల్లా. నా పేరు గడ్పాలే సుష్మారాణి. నేను లింగా నుండి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేశాను మరియు విజయం సాధించాను. మా ఊర్లో మొత్తం రెండు రెండు వందలకు పైగా ఓటర్లు ఉన్నారు. అందులో నేను నూట నలభై రెండు ఓట్లను పొందాను. నా ప్రత్యర్థి కూడా నూట నలభై రెండు ఓట్లను పొందాడు. కానీ ఒక్క బ్యాలెట్ పోస్టల్ ఓటుతో నేను విజయం సాధించినందుకు చాలా సంతోషిస్తున్నాను. మా గ్రామ ప్రజలందరూ నా కోసం ఎంతో కృషి చేశారు. వా వాళ్ళు నన్ను ఎలాగైతే గెలిపించారో అలాగే వాళ్ళని ఉన్నత స్థాయిలో చేరాలని వారి కోసం నిరంతరం కృషి చేస్తూ ఉంటాను. వారికై నిలబడతాను. ఆపదలో ఉన్న వారికి సహాయం చేస్తాను. గ్రామాభివృద్ధికై తోడ్పడతాను. ఎల్లవేళలా వాళ్ళ వాళ్ళకి తోడు నీడగా ఉంటానని కృషి చేస్తూ చెప్తున్నాను. మా యొక్క ఉప సర్పంచ్ గారి పేరు గోనేకర్ శంకర్ గారు. ఆయన కూడా నన్ను ఎంతో ప్రోత్సహించారు. మా తల్లిదండ్రులు, మా కుటుంబ సభ్యులు, మా ఆయన కూడా నన్ను ముందుండి నడిపించారు. వాళ్ళ ద్వారానే నేను ఇక్కడి వరకు రాగలిగాను. ధన్యవాదాలు.